ఈరోజు మీకు కొన్ని కొత్త విషయాలు చెప్తాను. చెప్పనా వద్దా? చెప్పను బో. నా చేతికి ఎన్ని వేళ్ళు ఉన్నాయి? మీ చేతికి నాకు చూపించాలి, కనపడాలి అన్ని చేతులు. ఎన్ని ఉన్నాయి అందరికీ? 5 ఉన్నాయా? ఈ ఐదుటికి మధ్య 4 యోగాలు ఉన్నాయి. ఈ రెండింటికి మధ్య ఒక యోగము, ఈ రెండింటి మధ్య ఒక యోగము, ఈ రెండింటి మధ్య ఒక యోగము, ఈ రెండింటి మధ్య ఒక యోగము. 4 యోగాలు ఉన్నాయి. 5 ఫింగర్స్, 4 యోగాలు. ఫస్ట్ ఫింగర్స్ గురించి తెలుసుకుందాము. ఇది దేహము, ఇది మనస్సు, ఇది బుద్ధి, ఇది ఆత్మ, ఇది సర్వాత్మ. చెప్పండి, దేహము, మనస్సు, బుద్ధి, ఆత్మ, సర్వాత్మ. ఇవి 5 ఫింగర్స్. 5 ఫింగర్స్ మధ్య 4 ఖాళీలు ఉన్నాయి. ఒకటో ఖాళీ, రెండో ఖాళీ, మూడో ఖాళీ, మూడు, నాలుగో, నాలుగు ఖాళీ. ఈ 4 ఖాళీలే 4 యోగాలు. మొట్టమొదటి యోగంకి వద్దాం. శరీరము మనస్సు మధ్య, ఇదే ధ్యాన యోగము. ఎక్కడ శరీరం ఉంటుందో అక్కడ మనస్సు ఉండాలి. శరీరం ఆఫీస్లో ఉంటే ఇల్లు మనసులో ఉండే, మనసు ఇంట్లో ఉంటే అది ధ్యానం అవుతుందా? పరధ్యానం అవుతుంది. పరధ్యానం ధ్యానం కాదు, రెండు కలిసి ఉండాలి. శరీరం ఎక్కడుందో మనసు అక్కడే ఉండాలి. ఇప్పుడు మీ శరీరాన్ని జేతవనంలో ఉన్నాయి, మనుషులు ఇంట్లో ఉంటే అది ధ్యానం అవుతుందా? మనుషులు ఇంట్లో ఉన్నాయి, జేతవనంలో ఉన్నాయి అది ఇప్పుడు అందరివి నాకు తెలుసు. ఇక్కడ శరీరాలు ఎన్ని ఉన్నాయి, మనుషులు కూడా అన్నీ అక్కడే ఉన్నాయి ఇక్కడ. అది ధ్యానము, ధ్యాన యోగము. శరీరం ఎక్కడుంటే మనసు అక్కడే ఉండడము. యోగం అంటే కలయిక. ఈ శరీరము మనసు రెండు కలిసి ఉంటే ధ్యాన యోగము. శరీరం ఆఫీస్లో ఉంటే మనసు ఇంట్లో ఉండకూడదు. శరీరం ఇంట్లో ఉంటే మనసు ఆఫీస్లో ఉండకూడదు. శరీరం డ్రైవ్ చేస్తుంటే మనసు ఇంట్లోనూ ఆఫీస్లో ఉండకూడదు, డ్రైవింగ్తోనే ఉండాలి. లేకపోతే యాక్సిడెంట్ అవుతుంది, చచ్చిపోతారు. ఈ రెండింటి మధ్య ఇది శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ, సర్వాత్మ, 5 ఫింగర్స్ మధ్య 4 యోగాలు ఉన్నాయి. ఫస్ట్ యోగము ధ్యాన యోగము. ఎక్కడ శరీరం ఉంటే అక్కడ మనసు ఉండాలి. రెండవ యోగం ఏంటంటే మనసుకి బుద్ధికి మధ్య. ఒక పుస్తకం చదువుతున్నాను అనుకోండి, భగవద్గీత పుస్తకము, ఉపనిషత్ పుస్తకము, అక్కడ ఏ యోగం ఉంది? శరీరము బుద్ధి ఉన్నాయా, మనసు బుద్ధి కలిసి ఉన్నాయా? పుస్తకం చదువుతున్నప్పుడు శరీరానికి సంబంధమే లేదు, మనస్సు బుద్ధి రెండు కలిపి ఉన్నాయి. అది బుద్ధి యోగము.
పుస్తకం చదువుతున్నాం, ఒక మనిషి యొక్క అనుభవం వింటున్నాము, ఇంకొక జీవితం కథ వింటున్నాము. అప్పుడు మనకి అతని జీవితంతో మనకి సంభోగం ఏర్పడుతుంది. అది బుద్ధి యోగము. మనసు బుద్ధికి మధ్య ఉన్న యోగము బుద్ధి యోగము. శరీరము మనసుకు మధ్య ఉన్న యోగము ధ్యాన యోగము. చెప్పండి, శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ. ఇప్పుడు రెండు ఉన్నాయి ఇక్కడ, బుద్ధి ఆత్మ. బుద్ధి ఆత్మ మధ్య ఉన్నది జ్ఞానయోగము. నేను శరీరం కాదు ఆత్మను, మమాత్మ సర్వభూతాత్మ, ఇవన్నీ తెలుసుకుంటే అది జ్ఞానయోగం అవుతుంది. ధ్యానయోగము ఈ రెండు యోగాల మధ్య, ఈ రెండింటి మధ్య బుద్ధియోగము, ఈ రెండింటి మధ్య జ్ఞానయోగము. బుద్ధి వికసించాలి. బుద్ధి అంటే ఏంటంటే ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది ధర్మము ఏది అధర్మము చెప్పేదే బుద్ధియోగం. బుద్ధి లేనివాడు అధర్మంలో ఉంటాడు, బుద్ధి ఉన్నవాడు ధర్మంలో ఉంటాడు. ఏమిరా నీకు బుద్ధి లేదా అంటారు. బుద్ధి లేదు వాడికి, ఎందుకంటే వాడి మనసు బుద్ధి వైపు పోలేదు, ఎప్పుడు శరీరం వైపు అవుతుంది, ఎప్పుడు రసగుల్లా తిందామా జిలేబీ తిందామని చెప్పేసి. మనసు బుద్ధి వైపు పోయినప్పుడు బుద్ధియోగం వస్తుంది. సో మనసు బుద్ధి రెండు కలిపితే బుద్ధియోగం వస్తుంది. బుద్ధి కావాలి, ఫస్ట్ మనసు కుదుట పడాలి, తర్వాత బుద్ధి కావాలి, తర్వాత ఆత్మజ్ఞానం కావాలి. జ్ఞానము, జ్ఞానం అన్నారు. ఓహో, జ్ఞానం అంటే మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాము, ఎక్కడి నుంచి వచ్చాము, అది జ్ఞానము. ఈ బుద్ధి రెండు ఆత్మ, ఈ రెండు కలిస్తే ఆత్మజ్ఞానం వస్తుంది. మనస్సు శరీరం కలిస్తే ధ్యానయోగం వస్తుంది. మనసు బుద్ధి కలిస్తే బుద్ధియోగం వస్తుంది. బుద్ధి ప్లస్ ఆత్మ కలిస్తే ఆత్మజ్ఞానం వస్తుంది. బుద్ధి ఆత్మవైపు ప్రసరింపబడాలి. నేనెవరు అని తెలుసుకోవాలి. నేను ఏమిటి? రమణ మహర్షి ఏమన్నాడు? నువ్వెవరో తెలుసుకోవయ్యా, నాకు తెలుసు కదా, నేను మగవాడిని, నేను ఇంత రెండు చేతులు ఉన్నాయి నాకు, రెండు కాళ్ళు ఉన్నాయి, నా గురించి నాకు తెలియదు అంటే నీ గురించి నీకు తెలియదు అన్నాడు రమణ మహర్షి. నువ్వు తెలుసుకో అంటే ఆయన ఆత్మ ఆ జ్ఞానయోగం గురించి చెప్పాడు ఆయన. బుద్ధి ప్లస్ ఆత్మ is equal to జ్ఞానయము, దేహము ప్లస్ మనసు is equal to ధ్యానయోగము, మనసు బుద్ధి is equal బుద్ధి యోగము. నాలుగు యోగాలు ఉన్నాయి. ధ్యానయోగము ఈ రెండింటి మధ్య, ఈ రెండింటి మధ్య బుద్ధియోగము, ఈ రెండింటి మధ్య జ్ఞానయోగము, ఈ రెండింటి మధ్య సేవాయోగము, పిరమిడ్ సేవాదల్. ఆత్మ సర్వాత్మ, నేను ఆత్మను, మీరందరూ నాకు సర్వాత్మ. నేను మీకు సేవ చేస్తే అది సేవాయోగము, మీరు నాకు సేవ చేస్తే నాకు సేవాయోగము, మీ సేవాయోగం అది. మీరు నాకు సేవ చేస్తారా లేదా?
అక్కడ వంట వాళ్ళందరూ సేవ చేస్తున్నారు, వాళ్ళంతా వంట రెడీగా ఉంది, మనకేమో ఆకలి ఉంది, వాళ్ళేమో పొద్దున్నే లేచి చేస్తున్నారు. అది సేవాయోగము. అది ఇక్కడ ఉంది ఈ యోగం. ఇది పెద్ద యోగం. ఇది చూడండి, ఇది దీనికి దీనికి మధ్య ఎంత ఎంత పెద్ద అగాధం ఉందో. ఇది సేవాయోగము, అన్నిటికన్నా చివరి యోగము, పెద్ద యోగం ఇది. 5 ఫింగర్స్, 4 యోగాలు. ఈ రెండింటి మధ్య ఏ యోగము? ధ్యాన యోగము. గట్టిగా చెప్పాలి. ఈ రెండింటి మధ్య ఏ యోగము? బుద్ధి యోగము. ఈ రెండింటి మధ్య ఏ యోగము? జ్ఞాన యోగము. ఈ రెండింటి మధ్య ఏ యోగము? సేవ చేసే వాళ్ళందరికీ గట్టిగా చెప్పకూడదాం.